ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆపద సమయంలో టర్కీకి ప్రమాదం సంభవించినప్పుడు భారత్ ఎంతో సహాయం చేసింది. అయినప్పటికీ కూడా చేసిన సాయం మర్చిపోయి విశ్వాసం లేకుండా, కనీస విశ్వాసం కూడా లేకుండా మన శత్రు దేశాన్ని పాకిస్తాన్కి సహాయం చేసి డ్రోన్లు పంపించి మరి ట్రైనింగ్ ఇచ్చి మరి మన మీద దాడి చేసింది టర్కీ. టర్కీ అజర్బైజాన్లకు భారత్ దెబ్బ ఏంటో రుచి చూపించింది. ఇప్పుడు టర్కీ విలవిల్లాడుతుంది, బతిమాలుకుంటుంది. అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాము. టర్కీ అజర్బైజాన్లకు మరో ఎదురు దెబ్బ, ఇండియన్స్తో పెట్టుకుంటే అంతే. వివరాలు చూస్తే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య యుద్ధ నేపథ్యంలో టర్కీ అలాగే అజర్బైజాన్ కూడా తీవ్రంగా నష్టపోతున్నాయి. మన శత్రు దేశమైన పాకిస్తాన్కు ఆయుధాలు, అలాగే ఈ రెండు దేశాలు ఆయుధాలు సప్లై చేసి రెండు దేశాలు అడ్డంగా బుక్ అయ్యాయి. ముఖ్యంగా టర్కీ అయితే డ్రోన్స్ ఇచ్చి మరి ఇండియాపై యుద్ధానికి పాకిస్తాన్ పంపింది. దీంతో రెచ్చిపోయిన పాకిస్తాన్ ఇండియాపై డ్రోన్స్ ఎగరేసింది. ఆయా డ్రోన్స్ అన్ని కూడా టర్కీకి సంబంధించినవే. వాస్తవానికి చూస్తే టర్కీలో రీసెంట్గా భూకంపం వచ్చినప్పుడు అయితే కనుక ఇండియా పూర్తిగా సహకారం అందించింది. కానీ ఆ విషయాన్ని మర్చిపోయిన టర్కీ ఇండియాపైకి డ్రోన్స్ ఎగరవేసేలా కుట్రలు పంపి పండించింది. అజర్బైజాన్ కూడా ఇదే తరహాలో వ్యవహరించింది. అయితే వాస్తవానికి రెండు దేశాలు కూడా పర్యాటక ప్రాంతాలు ఎక్కువ కలిగి ఉన్నాయి. ఈ రెండు దేశాలకు ఇండియన్స్ చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటారు. దానివల్లే వాళ్ళ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఎప్పుడైతే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య యుద్ధ నేపథ్యంలో ఈ రెండు దేశాల భాగోతం బయటపడిందో మన ఇండియన్స్ ఇక అటువైపు వెళ్ళడం మానేశారు. ఇతర దేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు రెండు వందల యాభై శాతం మంది అజర్బైజాన్ టర్కీకి వెళ్లకుండా ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు. చేసుకున్న టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసుకుని అన్నీ కూడా క్యాన్సిల్ చేసేసుకున్నారు ఇండియన్ పర్యాటకులు. దీంతో ఈ రెండు దేశాలకు తీవ్రమైన దెబ్బ పడుతుంది. రీసెంట్గా నిన్న రెండు రోజుల క్రితం టర్కీ బతిమాలుకుంటుంది, మా దేశానికి రండి పర్యాటకులకి ఇండియా ఇండియా నుంచి రండి అని బతిమాలుకుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, booking platforms witness two fifty percent ఈ ట్రిప్ అంతా కూడా క్యాన్సిలేషన్ చేసేసుకున్నారు. అజర్బైజాన్ అండ్ టర్కీకి రెండు వందల యాభై శాతం క్యాన్సిల్ అయిపోయిన ట్రిప్స్. ఇక అంతేకాకుండా టర్కీకి మరో షాక్ టర్కీకి మరో షాక్ ఇచ్చింది భారత్. వివరాలు చూస్తే ఒప్పందం రద్దు చేసింది. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న తీవ్ర ఉద్రిక్తతలు, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయానికి సంబంధించి టర్కీలోని ఇనో ఇనోను విశ్వవిద్యాలయంతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో టర్కీ పాకిస్తాన్కు మద్దతు ఇవ్వడం, ఆయుధాలు, సైన్య సహాయం అందించడం వంటి చర్యలతో భారత్లో బాయ్కాట్ టర్కీ అనే నినాదం ఊపందుకుంది. ఇక టర్కీ భారత్పై వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుంటూ జాతీయ భద్రతా కారణాల వల్ల తాము ఎంఓయూను రద్దు చేసుకున్నట్టు జేఎన్యూ వర్గాలు వెల్లడించాయి. గత ఫిబ్రవరిలో ఫ్యాకల్టీ, విద్యార్థి మార్పిడి, సాంస్కృతిక పరిశోధనలకు సంబంధించి రెండు దేశాల యూనివర్సిటీలు ఒప్పందం చేసుకోగా ఇది రెండు నిజాన్ని చూస్తే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ ఒప్పందం కొనసాగాల్సి ఉంది. కానీ ఇప్పుడు భారత్ వెంటనే ఈ ఒప్పందాన్ని కూడా రద్దు చేసేసింది.